ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మీకా గ్రంథంలో బెత్లెహేము గూర్చి ధ్యానం చేసాము. ఇశ్రాయేలీయులను నా కొరకు ఏలబోవాడు అనే మాట కూడా మనము ధ్యానం చేసాం. ఏలబోవాడు, నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు. మీకా ఐదవ అధ్యాయము రెండవ వచనం, నీలో నుండి వచ్చును అని బెత్లెహేమును గూర్చి మరియు ఆయన శాశ్వత కాలము ప్రత్యక్షమగుచూ ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనాల్ని మనము చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మూడు వచనాన్ని మనం చూసుకున్నాము. కాబట్టి ప్రసవమగు స్త్రీ ప్రసవమగు స్త్రీ పిల్లను కనువరకు, ప్రసవ మగు స్త్రీ పిల్లను కనువరకు ఆయన వారిని అప్పగించును. ఎవరిని? ఇశ్రాయేలు వారిని. ఎవరికి అప్పగిస్తాడు? శత్రువులకు. ఆ కాలములో శత్రువులు యెరూషలేమును, ఇశ్రాయేలీయులను మోహరించి వారు వారిని బహు విధములు విధములుగా శ్రమ పెట్టి ఉన్నారు. చాలామందిని వధ చేసి ఉన్నారు. స్త్రీలను తీసుకొని వెళ్ళి ఉన్నారు. ఇక్కడ బబులోను మహారాజు ఇశ్రాయేలును ఆ దేశమునకు చెరగొని ఉన్నాడు. మనం దాని గురించి వివరంగా తెలుసుకున్నాం. అప్పుడు అప్పగించిన తర్వాత ఆయన సహోదరులు శేషించిన వారును ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు అనే గొప్ప ప్రవచనం ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రసవమగు స్త్రీ ఎవరు? పిల్లను కను వరకు అనే మాట ఎవరికి వర్తిస్తుంది అనగా ఇశ్రాయేలీయులకు. ఇశ్రాయేలీలు సీయోను కుమార్తె, ఆమె పిల్లను కను వరకు అనగా రక్షకుని ఆ యొక్క యూదా గోత్రముల నుండి, ఇశ్రాయేల్లో నుండి కనిన తర్వాత, అనగా ప్రసవేదన పొందిన తర్వాత దేవుని యొక్క కృప కనికరము తిరిగి వారికి అనుగ్రహించబడుతూ ఉంది. అందువలన ఆయన శేషించిన వారిని తిరిగి సమకూర్చబోతూ ఉన్నాడు. ఆయన సహోదరులలో, ఆయన సహోదరులు ఎవరు? ఆయన అంటే ఎవరిక్కడ? యేసుక్రీస్తు ప్రభు. సహోదరులు అనగా ఇశ్రాయేలీలు యూదా గోత్రపు వారే. వారు శేషించిన వారు ఎవరికి? ప్రభువుకు. ఆయన సహోదరులు, ఆ సహోదరులలో శేషించిన వారు అంటే మిగతా వారు ఏమయ్యారు అనగా శత్రువుల దాడికి ఆ బలమైన శత్రువులు ఎగబడి వారిని చీల్చి చెండాడి వారి యొక్క జీవితములను వధ చేసి ఉన్నారు. ఆ విధంగా రక్తపు మడుగులుగా ఏరులై ప్రవహించి ఉంది. అయితే కొద్దిమంది శేషించిన వారు ఉన్నారు. ఆయన సహోదరులు వారు, ఆయన సహోదరులలో శేషించిన వారు ఇశ్రాయేలీలతో కూడా తిరిగి వస్తారు. అక్కడ ఆ యూదా గోత్రములో నుండి ఆయన సహోదరులు ఇశ్రాయేలీలతో కూడా, ఇశ్రాయేలు ఎక్కడున్నారు? చెరలో ఉన్నారు, బందీలో బానిసత్వంలో ఉన్నారు. ఆ బానిసత్వంను అనుభవించిన తర్వాత ప్రభు వారి యొక్క ప్రార్థన మొర్ర గోజాట దేవుడు విన్న తర్వాత వారిని కనికరించి ఇశ్రాయేల్తో కూడా తిరిగి వత్తురు అనే ఆ గొప్ప వాగ్దానాన్ని నెరవేర్చి ఉన్నాడు. ఇంకా వారిని దేవుడు ఏ విధంగా నిలబెట్టబోతున్నాడు అనేది తదుపరి వచనాల్లో మనం చూడవచ్చు. ఎందుకనగా నలభై తొమ్మిది ఆదికాండంలో పదో వచనంలో షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అనగా రాజదండము, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. అనగా షిలోహు అనగా సమాధానము. ఆ యేసుక్రీస్తు ప్రభే ఆయన ఉదయించే వరకు ఆ యొక్క యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు అనే గొప్ప వాగ్దానము ప్రభువు రానున్న కాలములో రానున్న కాలములో ఆయన రారాజుగా పరిపాలించబోతూ ఉన్న ఆ యొక్క కాలమును ఈ యొక్క వాగ్దానము ఆది కాండంలోనే నలభై తొ నలభై తొమ్మిది పదో వచనంలోనే వాగ్దానం చేసి ఉన్నారు. ప్రజలందరూ అతనికి విధేయులయుందురు అని కూడా వ్రాయబడి ఉంది. The scepter shall not depart from Judah, nor a lawgiver from between his feet, until Shiloh come, and unto him shall the gathering of the people be. ఆయన ఆయన యొక్క పరిపాలనకు ప్రజలందరూ కూడా విధేయులై ఉండుట జరగబోతుంది అని మీకా ప్రవచనము తెలియజేస్తుంది. యెషయా భక్తుడు తొమ్మిది ఆరులో ప్రవచించి ఉన్నాడు. మేజర్ ప్రాఫెట్ అనగా బహు పెద్ద ప్రవక్త. ఆ వచనము మనం క్రిస్మస్లో నిత్యం చదువుకుంటాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. శిశువు ఎవరికి? స్త్రీకి పుట్టాడు, కరెక్టే. అది ఎవరి కోసం? మన కోసం. మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆ శిశువు స్త్రీ కాదు, అనగా ఫిమేల్ బేబీ కాదు, కానీ మేల్ బేబీ, కుమారుడు. కుమారుడు అనుగ్రహించెను అనగా మనల్ని ఆయన ఒక మోక్షమునకు లేకపోతే ఆ పరలోక రాజ్యమునకు చేర్చేవాడే కుమారుడు. కాబట్టి కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎవరికి? ఎవరి కొరకు ఏర్పాటు చేయబడ్డాడు ఈ కుమారుడు? ఎవరికి అనుగ్రహము దొరికింది అనగా ఈ ప్రజలకు. మనకు అనగా ఇది ప్రజలకు సంబంధించిన వాగ్దానము. ప్రజలందరికీ కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆయన భుజం మీద రాజ్యభారముడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, బలవంతుడైన దేవుడు. ఇన్ని గుణ లక్షణములు కలిగినవాడు. ఆయన రాజుగా పరిపాలన చేయబోతున్నాడు, అందుకనే రాజ్యభారం. ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు కాబట్టి ఆయనకు ఆశ్చర్యకరుడు అనే పేరు. ఆయన ఎర్ర సముద్రములను పాయలుగా చేసినవాడు. ఆ కాలిబాటలో ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి తరుముతూ ఉన్న ఆ యొక్క ఐగుప్తీయుల సైన్యము నుండి తప్పించబడ్డారు. నలభై సంవత్సరములు ఆయన మన్నాను కురిపించి, పూరేళ్లను కురిపించి వారికి ఆహారము సమృద్ధిగా ఇచ్చినవాడు. ఆశ్చర్యమైన కార్యములు. నూతన నిబంధనలో ప్రభువు పుట్టిన తర్వాత ఆయన అనేకులకు ఆహారం ఇచ్చాడు, రోగులను బాగు చేశాడు, ఆయన చనిపోయిన వారిని సహా తిరిగి లేపినవాడు. అవి ఆశ్చర్యమైన కార్యములు కావా? ఆలోచన చేద్దాం. అయితే ఆయన ఆలోచనాకర్త, సర్వ సృష్టిని ఎలాగ సృష్టించాలి, దానిలో ఏమేమి మరి ఇమడ్చాలి, అవి ఎలాగా పనిచేయాలి, ఏ విధంగా తాను సృష్టించబోతున్న ఈ మానవుడికి ఉపయోగకరంగా ఉండాలి అని ఆలోచించి శిల్పకారుని వలెగా, అనగా ఆయన ఎవరు? ప్రధాన శిల్పకారుడుగా ఆయన ఉన్నాడట. ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, ఆయన సర్వశత్రువులను దునుమాడేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆశ్చర్యకరుడు అనే పేరు కలిగిన వాడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, ఆయనే నిత్యుడగు తండ్రి. నిత్యము మనకు తండ్రి ఆయనే. నిత్యము అనగా ఎవర్ అండ్ ఎవర్ ఆయన జీవించువాడు, ఆయనకు మరణము లేదు. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి, అనగా ఈ యొక్క పాపులమైన ప్రజలకు మరియు ఆ సర్వ సృష్టికర్త అయిన తండ్రికి సమాధానము లేదు కాబట్టి ఈ సమాధానము చేయువాడే ఆ సమాధానకర్త, అతడే యేసుక్రీస్తు ప్రభు, సమాధానమునకు అధిపతి. కాబట్టి సమాధానకర్త అని అతనికి పేరు, సమాధానకర్తకు అధిపతి. ఇన్ని గుణలక్షణాలు, బిరుదులు కలిగిన మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు. For unto us a child is born, unto us a son is given, and the government shall be upon his shoulders, and his name shall be called Wonderful Counselor, the Mighty God, the Everlasting Father, the Prince of Peace. ఇంత గొప్ప ఆ నామకరణములు, బిరుదులు, మహత్కరమైన ఆయన నామములు ఉన్న ఆ గొప్ప శ్రేష్టమైన మరి కర్తవ్యములు ఇమిడి ఉన్నాయి. ఆయన చేస్తూ ఉన్నాయి, చేసినవి చేయబోతూ ఉన్నాయి, అన్నీ కూడా ఈ నామకరణంలోనే ఉన్నాయి. అంత గొప్ప దేవుడు. అందుకనే ఆయన ఎక్కడ ఎక్కడ రాజ్యం చేస్తాడు, ఏ కాలంలో చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు అని అంటే ఇక్కడ చాలా చక్కగా మరి మీకా గ్రంథంలోనే ఐదో అధ్యాయంలో రెండో వచనంలో వ్రాసాడు. ఎంత చక్కగా ఉందండి. పురాతన కాలం నుండి, అనగా పూర్వకాలం నుండి మొదలుకొని శాశ్వత కాలము అంటే ఎన్ని యుగాలు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని మరి ఆ యొక్క యుగ యుగాలు అని అంటే లెక్క ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా కొలవగలరా కాలమానాన్ని? ఆలోచించారు. అందువల్లనే ఆ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువు, లేకపోతే సృష్టికర్త అయిన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆయన ప్రత్యక్షము అగుచూ ఉండెను. ప్రత్యక్షం అగే ప్రత్యక్షం అయ్యను అని అంటే అయిపోయింది, పాస్ట్ టెన్స్. కాబట్టి అది ఇక డన్ అని అర్థం. కానీ అగుచూ ఉండెను, ఆయన ప్రత్యక్షము అగుచూ ఉండెను. ఎప్పటి వరకు? శాశ్వత కాలము ప్రత్యక్షం అగుచూ ఉన్న దేవుడు అని మనకు అర్థమిస్తూ ఉన్నది. కాబట్టి ప్రత్యక్షము అగుచూ ఉండెను, ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్. ఎప్పటి వరకు? ఆయన ఉన్నంత కాలము. అయితే ఆయన సంవత్సరములు, ఆయన ఆయుష్ ఎంత, ఎన్ని యుగాలు, ఎన్ని వేల సంవత్సరాలు, యుగ యుగములు, యుగ యుగములు. నా ప్రియులరా, ఆయనకు అంతము లేదు. అందుకనే ఆదియు ఆయన, అంతము ఆయన, అల్ఫా ఓమేగయు అయిన ప్రభు అంత గొప్ప. ఇక ఇంకొక గొప్ప వాగ్దానం కూడా ఆయన గురించి యెషయా భక్తుడు తొమ్మిది ఏడులో ప్రవచించి ఉన్నాడు. నా ప్రియులరా, ఆయన ఆయన గూర్చి యెషయా భక్తుడు చాలా చక్కని మరి ఆ వాగ్దానములతో కూడిన గొప్ప ప్రవచనాలు చెప్పాడు. ఇది మొదలుకొని యెషయా తొమ్మిది ఏడు, ఇది మొదలుకొని అనగా ఆ యెషయా భక్తుడు చెప్పిన కాలమును మొదలుకొని మితి లేకుండా అనగా యుగాయుగాలు దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. ఆలోచన చేద్దాము. ఆయన రాజ్యములు సర్వకాలము సర్వకాలము ఉండేది. దానికి మితిలేని వృద్ధి, దానికి మితిలేని మితిలేని క్షేమము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత బాగుందండి. ఆయన న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై పరిపాలన చేయును. ఇది ఫ్యూచర్ టెన్స్ అండి. ఇది రానున్న కాలములో ఆయన వెయ్యేండ్ల పరిపాలన, యుగ యుగముల పరిపాలన ఇది సూచించుచున్నది. ఎక్కడ దావీదు సింహాసనమును అధిరోహిస్తాడు, అది ఎక్కడ వేయబడుతూ ఉంది? అది సీయోను పర్వతములో.
హల్లెలూయా. యెరూషలేములో ఉన్న సీయోను పర్వతములో దావీదు సింహాసనమును అక్కడ స్థాపించి, ఆ రాజ్యమును అక్కడ నియమించి, ఆయన న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. ఎంత బాగుందండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి సైన్యములకు అధిపతి అగు యెహోవా అనగా తండ్రి అయిన దేవుడు ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును అనే మాటలో, అనగా ఈ యొక్క ప్రామిస్ లేకపోతే వాగ్దానము చాలా త్వరగానే ఇది జరగనుంది, నెరవేర్చబోతున్నాడు అని మీకా భక్తుడు చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు గురించి యెషయా భక్తుడు, ఇంకా అనేక మంది భక్తులు వారు పలికిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క రాక రానే వచ్చింది, అది నెరవేరి ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Of the increase of his government and peace there shall be no end. ఆయన పరిపాలనకు అంతం లేదు. ఇది ఎప్పుడు జరగబోతుందనగా ప్రపంచములో దేవుని యొక్క సంఘము సిద్ధపడి ఉన్నది, ఇంకా సిద్ధమవుతుంది. ఈ సంఘము ఎత్తబడాలి. ఆ తర్వాత లెఫ్ట్ ఓవర్ పీపుల్ అనగా విసర్జించిన వారు ఎవరిని? ప్రభువును, యేసు క్రీస్తు ప్రభు రాకడను, ఆయన మాటలను, ఆయన సత్య బోధను ఎవరైతే విసర్జించి ఉన్నారో వారందరికీ మరియు ఇశ్రాయేలు వారికి ఆయన బుద్ధి చెప్పుటకై ఏడేండ్ల మహాశ్రమలు ఆయన విధించి ఉన్నాడు. ఏడేండ్ల శ్రమలు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? అప్పుడు మధ్యలో కూడా అర్మగెద్దోను యుద్ధం జరుగుతుంది. ఆ తర్వాత మహాయుద్ధం జరుగుతుంది. అక్కడ మరి ఆ వ్యాలీ ఆఫ్ the హర్మగెద్దోన్, మరి సీయోను పర్వతంపై ఆ ప్రభు పాదము మోపగానే మోపగానే ఏం జరగబోతుంది? ఆ సీయోను పర్వతం రెండుగా మరి ఆ లోయ విడిపోయి అది భయంకరమైన యుద్ధ భూమిగా మారబోతుంది. అక్కడ ఆయన తన మహామహిమతో, దూతలతో, భక్తులతో ఆయన దిగివచ్చి అక్కడ సర్వలోక సైన్యాలతో యుద్ధం చేయబోతున్నాడు. ఆయన సర్వలోకమునకు బుద్ధి చెప్పబోతున్నాడు. The increase of his government and peace there shall be no end upon the throne of the David and upon his kingdom, to order it and to establish it with judgment and with justice from henceforth even forever. The zeal of the Lord of hosts will perform this. దేవుడు ఆసక్తి, దేవుడు పౌరుషము, రోషము కలిగి ఈ వాగ్దానమును నెరవేర్చబోతూ ఉన్నాడు అని సెలవిచ్చుచూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మరి దేవుని యొక్క వాగ్దానము. మరి ఈ వాగ్దానము చదివినప్పుడు, ఈ వాగ్దానమును అర్థం చేసుకొని గ్రహించినప్పుడు దీనిని బట్టి సీయోను నివాసులు ఏం చేయాలో? సంతోషించాలి. అందుకని జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో వ్రాస్తూ ఉన్నాడు ప్రత్యక్షమైన వాక్కు, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు. నీ రాజు ఎలాంటి వాడు? నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు అయి గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. గాడిదను గాడిద పిల్లను ఎక్కి అనగా సాత్వికుడు అయి దీన మనసు కలిగిన వాడై ఆ ప్రభు తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపము కలిగిన వాడుగా ఆయన లోకమునకు వచ్చి ఆయన ఆఖరికి ఏం చేస్తున్నాడు? దీనుడుగా ఈ యొక్క గార్ధబమును, గాడిదను గార్ధబముగా చేసుకొని ఆయన ఎక్కి ఉన్నాడు. గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. ఎక్కడికి? యెరూషలేముకు. యెరూషలేము నివాసులారా అందుకని సంతోషించండి. Hallelujah. Rejoice greatly, O daughter of Zion. Shout, O daughter of Zion. Jerusalem, behold, your king cometh unto you. He is just and having salvation, lowly and riding upon an ass and upon a colt and foal of an ass. ఆయన దీనుడై వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వాగ్దానము మరి ఎంతగానో నెరవేరింది నా ప్రియులారా. హల్లెలూయా. ఎంత గొప్ప మరి నెరవేర్చిన దేవుడు, దేవుని యొక్క వాక్యము ఉన్నదున్నట్టుగా నెరవేర్చిన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి దేవుని మహిమపరుద్దాం, స్తుతిద్దాం, కొనియాడుదాం. మన కొరకై ఈ లోకము నాకు కుమారుడుగా వచ్చినవాడు, మనకు కుమారుడుగా పుట్టినవాడు. ఆ కుమారుడు మనల్ని ఆ యొక్క ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించినవాడు. అదే ఆరణి అగ్ని మనల్ని ఆ రక్షణ భాగ్యము అనుగ్రహించి మనల్ని విమోచించి తన వద్దకు తోడుకొని వెళ్ళుటకు సుగమం లేక మార్గం ఏర్పాటు చేసినవాడు. ఎంత గొప్ప భాగ్యం ఇది నా ప్రియులారా. అందుకనే ఇశ్రాయేలులారా సంతోషించండి అన్నారు. మరి మీరు ఎవరు? ఇశ్రాయేలులు కాదు కదా, మీరు సంతోషించక్కర్లేదా?
ఇశ్రాయేలీయుల వారమే మనము కూడా. ఎందుకు? విశ్వాసము ద్వారా ఆయన మనకు ఏమయ్యాడు? మన దేవుడుగా, రక్షకుడుగా, మన విమోచకుడుగా ఉన్నాడు. కాబట్టి మనం బహుగా సంతోషించాలి, బహుగా ఉల్లసించాలి, బహుగా దేవుని నామాన్ని బట్టి ఘనపరచాలి. అంత గొప్ప దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అందు అందువలన కృతజ్ఞతా స్తోత్రములను సంభ్రమ పడువారి స్వరమును వినబడబోతుంది. ఎందుకు? దేవునిని కలిగి ఉన్నవారు, దేవుని ఎరిగి ఉన్నవారు సంభ్రమ చేసుకుంటారట. అందుకనే ఇదిగో సర్వ ఇదిగో ఆయన శుభవార్త, జన్మవార్త వినగానే ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవార్త. ఎంత బాగుందండి మన కొరకు మహా సంతోషకరమైన శుభవర్తమానం. దావీదు పుట్టను ముందు నేడు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడని ఆ యొక్క దేవుని దూత తెలియజేశాడు. అందుకే యిర్మీయా ముప్పై పంతొమ్మిదిలో వాటిలో కృతజ్ఞత స్తోత్రములను సంభ్రమ పడువారి స్వరమును వినబడును, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపచేసేదను. బహు జనాలుగా చం ఆయన చేయబోతున్నాడు. ఎంతమంది రాజులను చంపేశారు శత్రువులు, ఎంతమంది స్త్రీలను హతం చేశాడు, పాడు చేశారు, చంటి బిడ్డలు పాడు చేశారు. అయితే శేషించిన వారిని ఆయన బహుజనముగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఆయన జనులు తక్కువ కాకుండా నేను వారిని విస్తరింపచేసేదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులనుగా చేసేదను. నా ప్రియులరా, ఈ రోజున ఇశ్రాయేలు వారు సర్వలోకమునకు దడ పుట్టిస్తూ ఉన్నారు. అంత చిన్న దేశము ఇంత పెద్ద యుద్ధాలు ఎదుర్కొంటూ శత్రువుల బారి నుంచి వారిని కాపాడుకుంటూ ఎదుర్కొంటున్నారంటే వారిని ఏం చేస్తున్నాడు? బహు అల్పులే. అయితే అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను. హల్లెలూయా. ఘనులు, ఘనులు, ఉన్నతమైన వారుగా, శక్తివంతులుగా, బలవంతులుగా చేసి ఉన్నాడు. Out of them shall proceed thanksgiving and the voice of them that make merry, and I will multiply them, and they shall not be few, but they are going to be multiply. Will also glorify them. వారిని నేను మహిమపరుస్తాను, బలవంతులుగా చేస్తాను, ఘనులుగా చేస్తాను. అల్పులుగా ఉండరు, బలహీనులుగా ఉండరు. ఎంతమంది అటాక్ చేసినా దేవుని యొక్క వాగ్దానమే ఇది నెరవేరుతూ ఉన్నది. దేవునికి మహిమ కలిగింది. అందువలన విశ్వాసివైన నీవు బహుగా సంతోషించాలి, బహుగా ఉల్లాసించాలి, దేవునికి కొనియాడాలి, స్తుతి యాగములు అర్పించాలి. నా ప్రియులారా, దేవునికి మహిమ కలిగింది. అట్టి భాగ్యము బాధ్యత నెరవేర్చుకుంటూ దేవుని మహిమపరుద్దాం. ప్రభు మనకు సహాయం చేయండి.